జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఆదివారం వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప వ్యక్తి వివేకానందుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దినేష్, ఉపాధ్యక్షులు రాజేష్, 1981 మిత్ర బృందం సభ్యులు జక్కు రవీందర్, నరసయ్య, రాజన్న, శ్రీనివాస్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వివేకానంద గారి యొక్క జయంతి సందర్భంగా ఈ ప్రాంతానికి సామాజికంగా 81 ఎస్ఎస్సి మిత్ర బృందం మరి వారి ఆధ్వర్యంలో ఈ జయంతి ఉత్సవాల కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వివేకానంద గారు ప్రపంచంలోని అమెరికాలో వారు భారతదేశ ఖ్యాతిని గొప్పగా కొనియాడే విధంగా వారు మాట్లాడినటువంటి ప్రసంగాన్ని కానీ, వారు యువతకు చూపెట్టిన దారి కానీ, యువతకు ఆదర్శ ప్రాయంగా వారు చేసిన కార్యక్రమాలు కానీ దేశంలో ప్రజలు ఎవరు కూడా మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అంత మహోన్నతమైనటువంటి విగ్రహాన్ని మన ధర్మపురి ఏదైతే ఈ ప్రధాన కూడలిలో ఉన్నటువంటి విగ్రహంలో మరి 81కు సంబంధించిన మా మిత్ర బృందం అందరూ కూడా మేము ప్రత్యేకంగా ఒక టైం కూర్చొని మనం మాట్లాడి మీ అభిప్రాయం ఏ విధంగా ఉంటే ప్రజల అభిప్రాయ పరంగా ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తాను విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ మహోన్నతమైనటువంటి వివేకానంద జయంతి సందర్భంగా మొత్తం భారతదేశ యువతకు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.